దివ్యమైనటువంటి ఈ సౌండ్ రావాలి. జై శ్రీరామ్. దివ్యమైనటువంటి సూక్తి ఏమిటంటే, ఉపకారం లేని జీవితము, సహకారం లేని స్నేహం వ్యర్థం. అంటే ఉపకారం లేని జీవితము, సహకారం లేని స్నేహం వ్యర్థం. ఈ రెండు అంటే అవి రెండు ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే. కోపం ఆవేశంతో మొదలై పశ్చాత్తాపంతో ముగుస్తుంది. అంతే కదా. ఆవేశం వచ్చినప్పుడే కోపం వస్తుంది. ఆ కోపం వచ్చినప్పుడు ఏం మాట్లాడతామో తెలియదు. అది లాస్ట్కి ఏమవుతుంది? పశ్చాత్తాపం, దాంతో ముగిసిపోతుంది. ఇవి రెండు గమనించాలా. ఇక మూడవది, ముందు చూపు లోపిస్తే ముప్పు సంభవిస్తుంది. ఎప్పటికైనా కానీ ముందు చూసుకొని నడవాలి. ముందు చూపు లోపిస్తే ముప్పు సంభవిస్తుంది. జాగ్రత్తగా ముందు చూసుకొని నడవాలి. ఇక నాలుగవది, అందరికీ నేర్పాలంటే అందరి నుండి నేర్చుకోవాలి. ముఖ్యమైన పాయింట్, అందరికీ నేర్పాలంటే అందరి నుండి నేర్చుకోవాలి. నేను ఒక్కనే నేర్చుకున్నా నాకు సొంతం తెలిసి నేను పైనుండి ఊరి పని చెప్తా అంటే అది కాదు. అందరి నుండి నేర్చుకొని అంటే ఎవరిది ఎట్లా ఉంది, ఎవరిది ఎట్లా ఉంది, ఏమిటి అనేది గమనించి అప్పుడు అందరికి నేర్పడానికి మొదలుపెట్టాలి. అందుకని నా జీవితంలో తొంభై రెండు కాడ నుంచి నేర్చుకుంటున్నా అందరి కాడ. రెండు వేల నుంచి చెప్పడానికి మొదలుపెట్టినా లెక్క పెట్టుకోండి. అంటే పది ఏళ్ళు పన్నెండేళ్ళు నేర్చుకొని తిరిగి సాధువులలో సన్నాసులలో తిరిగి నేర్చుకొని ఇప్పుడు దాన్ని ఆ కొంత అంతలో ఇంతలో ఎంతనో కొంత చెప్పడానికి ప్రారంభించిన. అది నిస్వార్థమై ఉండాలి, స్వార్థంగా ఉండకూడదు, ఫలితాన్ని ఆశించకూడదు. ఫలితాన్ని ఆశించకుండా ఉండడమే త్యాగం. అంటే ఏదో త్యాగం అంటారు, అది కాదు త్యాగం. చేసిన పనిని ఫలితాన్ని ఆశించకుండడమే త్యాగం. త్యాగం అంటే నేను బట్టలు చేసిన సన్యాసి ఉండా తిరుపతికి పోయి నిలువు దోపించిన త్యాగం అనేది కాదు పని. త్యాగం అంటే ఫలితాన్ని ఆశించకుండా పని చేయటమే త్యాగం. ఈ దివ్యమైన సూక్తులు మన జీవితానికి కావాల్సినటువంటి ముఖ్య విషయాలు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.